అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులను అయితేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతోటి అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ దీవిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను
మండల హెడ్ క్వార్టర్లో 2025 సంవత్సరం సంబంధించి సాంప్రదాయ గ్రామీణ క్రీడోత్సవం నిర్వహించుకోవడం, అందులో కబడ్డీ వంటి కార్యక్రమాలు పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా మేడం గారు వీలు చూసుకుని మన ఆహ్వానం మన్నించి రావడం ఈ కార్యక్రమానికి ఒక కొత్త శోభ వచ్చింది, కార్యక్రమం యొక్క స్థాయి పెరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేయవచ్చు. అవునా కాదా బాబు స్టూడెంట్స్, అవునా కాదా? మరి క్లాప్స్ కొట్టండి ఆయన కొద్దిగా. అలాగా కాకినాడ జిల్లా ఎస్పీ గారు Shri Vikrant Patil, senior superintendent of police IPS వారు ఏంటంటే ముఖ్యంగా ఈ జిల్లాలో ఇలాంటి క్రీడలు ప్రోత్సహించాలి, సాధ్యమైనంత వరకు కూడా ఈ జూదం ఇలాంటి వాటిని తగ్గించాలి, వాటిని డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మా అందరికీ చెప్పడం, మాకు స్థానికంగా చిన్న చిన్న సిబ్బంది ఇతర డ్యూటీలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడంలో మన స్థానిక ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ సూర్యాప్పారావు గారు, అలాగే మన లక్ష్మీకాంతం మేడం గారు, వారి టీం అంతా కూడా చాలా కృషి చేసింది. అలాగే ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు వీరందరూ కూడా ఒక సొంత కార్యక్రమంలో భావించి అందరూ రావడం, మా వంతు ఏ సహాయం ఉంటే చేస్తామని చెప్పి ముందుకు రావడం కూడా చేయడం వల్ల ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుందని చెప్పవచ్చు.